ప్రజల ప్రాణాలతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతుందని వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపించారు. రాష్ట్రాన్ని సారా ఆంధ్రప్రదేశ్ గా మార్చేశారని విమర్శించారు. కల్తీ మద్యం అరికట్టాలని డిమాండ్ చేస్తూ బ్రాడీపేట ఎక్స్చేంజ్ డీసీ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, వైసీపీ జిల్లా పరిశీలకుడు పోతిన మహేష్, నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యాన్ని కుటీర పరిశ్రమగా మార్చేశారని నేతలు పేర్కొన్నారు. ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారా ప్రజలకు వైసీపీ ప్రభుత్వం నాణ్యమైన మద్యం అందించిందని స్పష్టం చేశారు. ఈ ప్రభుత్వంలో కల్తీ మద్యం తాగితే పైకి పోవడం ఖాయమన్నారు. కల్తీ మద్యం అరికట్టాలని డిమాండ్ చేస్తూ నిరంతరం ఉద్యమాలు కొనసాగిస్తామని వారు వెల్లడించారు.
నెక్స్ట్ ఏసీ ఉంటారు. ఏసీ లేకపోతే ఇన్స్పెక్టర్ ఉంటారు.
ఈఎస్
ఇన్స్పెక్టర్ ఉంటే ఎస్ఐ ఉంటారు.
ఈఎస్ ఈఎస్ ఎక్సైజ్ ఈ కల్తీ మద్యాన్ని కుటీర పరిశ్రమ మారుస్తున్న ప్రభుత్వం మీద మీరు బాగా చిరుతపుల్లలాగా దాడి చేయాలి.
ఆఫీస్లో.
ఎక్కడ కూడా కల్తీ అభివృద్ధి చెందకుండా మంచి డిస్టిలరీస్, మంచి మందులు అమ్మమని చంద్రబాబు నాయుడు కల్తీ సారా నా జన్మ హక్కు, ఈ ఆంధ్రప్రదేశ్ సారా ఆంధ్రప్రదేశ్గా మార్చేటువంటి నారా చంద్రబాబు నాయుడు యొక్క మొండి వైఖరిని ఎండగడటానికి ఇక్కడ అందరం మేము నుంచున్నాం. ఎంత వర్షమైనా లెక్క వేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఈ ప్రభుత్వ లోపాలనే ధ్యేయంగా, ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యం సంక్షేమం ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున అభినందన తెలియజేసుకుంటా ఉన్నాను. You should learn. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలు, ముస్లిం ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్, చంద్రబాబు నాయుడు వచ్చాడు తర్వాత కదిలిచ్చాడా? ఫ్రీ ఫ్రీ కరెంటు కదిలిచ్చాడా? ఫీజు రీయింబర్స్మెంటు ఎవరైనా గవర్నమెంట్ సాగతిచ్చిందా? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ మద్య దుకాణాలు నడిపాడు. He has not given to the any policy is privatization. Government ముందుండాలి, గవర్నమెంట్ అధీనంలో డిస్టిలరీస్ నడవాలి.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు నకిలీ మద్యానికి వ్యతిరేకంగా పోరాడాలని ఇచ్చినటువంటి రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు చంద్రబాబు నాయుడు గారు భయపడి నిన్న ప్రెస్ మీట్ పెట్టి సిట్ అని ఒకటి ప్రకటించారు. సిట్ అనేది చంద్రబాబు నాయుడు గారి జేబు సంస్థ. ఆ సిట్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ నమ్మకం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేమందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం, నకిలీ మద్యం స్కామ్ మీద, నకిలీ మద్యం తయారీ మీద, నకిలీ మద్యం అమ్మకాల మీద, నకిలీ మద్యం పర్సంటేజీల మీద, వాటాల మీద దర్యాప్తు చేయడానికి సిబిఐ దర్యాప్తుని వేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఇంతవరకు మీరు చూస్తే జనార్దన్ రావు ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వస్తా, నేను ఒక్కడే ఇందులో భాగస్వామి కాదు, చాలా పెద్ద పెద్ద
మద్యం తయారు చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుల మీద మరి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇక్కడ డిప్యూటీ కమిషనర్ గారికి ఒక లెటర్ ఇవ్వడానికి, మెమరాండా ఇవ్వడానికి మా పోతుల మహేష్ గారు, అలాగే మోదుగుల గారు, అలాగే ఎమ్మెల్సీ ఏసురత్నం గారు, అలాగే నిమ్మకాయల రాజనాల గారు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ రావడం జరిగింది. గతంలో మీరు చూశారు నకిలీ మద్యం వల్ల ఎంతమంది ప్రాణాలు పోతున్నాయో. ఎందుకంటే వీళ్ళు తయారు చేస్తున్న కల్తీ కల్తీ ఎందుకంటే వీళ్ళకి నిజంగానే ప్రజల ప్రాణాలంటే లెక్కలేదు. ప్రజల ప్రాణాలు పోతున్నా కూడా వీళ్ళు వీళ్ళ జేబులు నింపుకోవడానికే చూస్తున్నారు కానీ వాళ్ళ కడుపు మీద కొడుతున్నారని చెప్పి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులకి మాత్రం నిజంగా నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. ఎక్కడ ఏ సామాజిక వర్గం చూసుకున్నా పేదవారిని అంటేనే లెక్క చేయని ఈ కూటమి ప్రభుత్వం అరాచకాల్ని ఖచ్చితంగా మేము ఖండిస్తాము. ఇది సెంట్రల్ లెవెల్గా తీసుకెళ్తాము. ప్రజలు కూడా మేలుకోండి, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల్ని మేలుకోండి. ఎందుకంటే చదువుకునే పిల్లలకి